ఈ కృష్ణకాంత్ పార్కు ఈ చుట్టుపక్కల ఇది ఒక పెద్ద ఈవినింగ్ టైం అడ్డాగా మారిపోయింది. ఈ ప్రాంతం మొత్తానికి ఇదే పెద్ద ఇదనమాట. దీంతో ఇక్కడ ప్లే స్టేషన్స్, ఆ తర్వాత అట్లా పిల్లల్ని ఆడిపించేవి, ఐస్ క్రీమ్లు, ఆ తర్వాత జ్యూసులు, పోతే పానీపూరి బండ్లు, అలా బీభత్సంగా తయారైంది ఇది ఈ ఏరియా మాత్రం. ఒక రకంగా చెప్పాలంటే కృష్ణకాంత్ పార్కు ఈ మొత్తం పెద్ద ఈట్ స్ట్రీట్ తయారవ్వడం, ఆ తర్వాత సెల్ ఫోన్ వాళ్ళు, ఇక రకరకాల పానీపూరులు, టిఫిన్ సెంటర్లు, మధ్యాహ్నం మీల్స్, బ్రహ్మాండంగా తయారైంది ఈ ఏరియా. ఇంతకుముందు ఇంత ఉండేది కాదు, ఏదో అలా బిక్కు బిక్కుమని వాకర్స్ మాత్రం వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మంచి మార్కెట్ ఏరియాగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే చాలా పెద్ద అడ్డాగా మారింది కృష్ణకాంత్ పార్క్. ఎక్కడెక్కడో వాళ్ళు ఇక్కడ లోపల పెట్టిన మీకు క్యాంటీన్ని లేపేసి లాస్ట్కి ఇక్కడ క్యాంటీన్ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. బయట క్యాంటీన్లు ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్ని జరుగుతున్నాయో చూడండి. వరుసగా ఇవన్నీ హోటలింగు, ఆ తర్వాత ఫుడ్డు, ఏదో చిన్న ఎంటర్టైన్మెంట్ ఏరియా, ఇంకా రకరకాలు. పిల్ల పాపలతో అలా సాయంత్రం పూట రావాలి అంటే బండి వేసుకొని వచ్చేయడం, ఎక్కువసేపు ఆడుకోవడం, పోవడం. ఎందుకంటే ఈ చిన్న చిన్న ఇళ్ళు, ఆ అద్దె ఇళ్ళల్లో ఉండలేక సాయంత్రం అయితే గాలి కోసం ఎదురు చూసి వ్యవహారం అయిపోయా. దాంతో పిల్ల జల్ల అంతా హ్యాపీగా వచ్చేసి ఇదో ఇట్లా ఎంజాయ్ చేసుకుంటా సేపు ఆడుకుంటా పాడుకుంటా వెళ్ళిపోయేందుకు ఒక అడ్డా అడ్డాగా మారింది ఇది. కరెక్ట్గా చెప్పాలంటే మొత్తం యూసుఫ్ గూడ, రహమత్ నగర్, బోరబండ, ఎర్రగడ్డ, కృష్ణనగర్, ఇంద్రనగర్ వీళ్ళందరికీ ఇది ఒక పెద్ద కృష్ణకాంత్ పార్క్ అంటే వందల ఎకరాల్లో ఉంటుంది ఇది. లోపల అది పెద్ద చెరువు ఉంటుంది, ఒక పెద్ద అడ్డ. ఒకప్పుడు కేవలం వాకర్స్కి మాత్రమే పనికొచ్చే ఈ కృష్ణానగర్ ఈ రోజున ఇంత మందికి ఇక్కడే మళ్ళీ మీకు ఇవి జరుగుతుంటాయి, ఉత్సవాలు ఏమన్నా, బోనాలు, దసరా, ఇవన్నీ ఇక్కడే అన్నీ అన్నమాట. అంటే ఇది ఒక కల్చరల్ సెంటర్గా డెవలప్ అయిపోయింది అన్నమాట.